ఎలక్ట్రికల్స్ అనే కంపెనీకి వేల కోట్ల రూపాయలు అప్పచెప్పి అవినీతి చేసే కార్యక్రమం జరుగుతోందని చెప్పి రకరకాలుగా ఆరోపణలు చేశారు. ఈ షిరిడి సాయి కంపెనీకి సంబంధించిన అధినేత ఎవరైతే ఉన్నారో, ఈ కంపెనీ యజమాని ఎవరైతే ఉన్నారో విశ్వేశ్వర రెడ్డి గారు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి అతని కుటుంబానికి బినామీ అనే విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ చాలాసార్లు చెప్పింది. అదేవిధంగా ఈనాడు పత్రికల్లో చెప్పారు, ఆంధ్రజ్యోతిలో చెప్పారు, మిగిలిన పత్రికల్లో కావచ్చు, టీవీ ఛానల్లో కావచ్చు, కొన్ని వందల దీని మీద సమాచారం, వందల ఆర్టికల్స్ దీని మీద రావడం జరిగింది. వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారని చెప్పడం జరిగింది. ఇదే కంపెనీకి సంబంధించిన అధినేత ఎవరైతే విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారో 2011లో 2012లో జరిగిన పులివెందుల ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి బదులుగా డమ్మీ నామినేషన్ వేసిన విషయం కూడా అందరికీ తెలుసు. అలాంటి కంపెనీ ఈరోజు ఎన్నికలకు సంబంధించిన డొనేషన్స్ విషయంలో, పార్టీలకు అందించే విరాళాల విషయంలో కేంద్ర ఎన్నికల సంఘము పారదర్శకత ఉండాలని చెప్పి ఎలక్ట్రల్ బాండ్స్ రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తే, ఇదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే కంపెనీ తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు, మాకు అధికారంలోకి వస్తే మేము ఈ అవినీతినంతా కక్కిస్తామని చెప్పి చెప్పుకునే తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీకి నేరుగా ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో 40 కోట్ల రూపాయలు నేరుగా తెలుగుదేశం పార్టీకి ఇచ్చే కార్యక్రమం జరిగింది అంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోందనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాలి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అవినీతి గురించి మాట్లాడుతున్నారు, అవినీతి గురించి పోరాటం చేస్తున్నామంటున్నారు. కానీ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిలో మాత్రం ప్రతి పార్టీకి వాటా ఉంటుందనే విషయాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాలి. ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే కంపెనీ, ఈ కంపెనీకి పొందిన లబ్ధి పూర్తిగా రాష్ట్ర విద్యుత్ శాఖ నుండి అందిన వేల కోట్ల రూపాయలు నిధులనే విషయాన్ని మనందరం గుర్తించాలి. ఈ విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న శాఖ. ఈ ఒక్క కంపెనీ నుండి ప్రత్యక్షంగా ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో 40 కోట్ల రూపాయలు ఈరోజు నేరుగా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ అకౌంట్లోకి అందాయి అంటే ఈ పార్టీలు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిలో పూర్తిగా అధికారంలో ఉన్న పార్టీకైనా ప్రతిపక్షంలో ఉన్న పార్టీకైనా వీళ్లకు భాగస్వామ్యం ఉంది. దొంగలు దొంగలు ఊర్లు పంచుకుంటున్నట్టుగా రాష్ట్ర సంపదను, రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిలో ప్రతి పార్టీకి భాగస్వామ్యం ఉంది అనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాలి.
మరీ ముఖ్యంగా ఈ ఒప్పందం వెనుక పూర్తిగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గుర్తిస్తున్నారు. ఎందుకంటే అతని రాజకీయ లబ్ధి కోసము ఎలాంటి వికృత క్రీడలు ఆడడానికైనా సిద్ధము అనే విషయాన్ని ఈరోజు ఇలాంటి ఒప్పందాల ద్వారా తెలుసుకోవాలి. ఈ ఒప్పందంలో భాగంగానే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడైతే రామచంద్రారెడ్డికి కావాల్సిన అనుకూల